Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలో విశాల సహకార సంఘం నూతన అధ్యక్షుడిగా కొమిరెడ్డి తిరుపతి రెడ్డి గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు విశాల సహకార సంఘం భవనంలో డిసిఓ సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో జరిగిన ఎన్నిక సమావేశంలో 10 మంది డైరెక్టర్లు హాజరు కాగా ఏకగ్రీవంగా 9 మంది డైరెక్టర్లు కొమిరెడ్డి తిరుపతి రెడ్డి గారికి మద్దతు తెలపడంతో నూతన అధ్యక్షుడిగా కొమిరెడ్డి తిరుపతి రెడ్డి గారిని ఎన్నికైనట్టు డిసిఓ సత్యనారాయణ గారు ప్రకటించారు. అనంతరం ఎన్నికైన నూతన అధ్యక్షుడు కొమిరెడ్డి తిరుపతి రెడ్డి గారిని శాలువా పూలమాలలతో ఘనంగా సన్మానం చేశారు. పలువురు అభినందించారు.
సహకార చట్టంలో భాగంగా ఇక్కడ ప్రెసిడెంట్ పైన 12 ఫిబ్రవరి నాడు అవిశ్వాస తీర్మానం నోటీసును 9 మంది సభ్యులు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా 13/2 నాడు కార్యవర్గ సభ్యులందరికీ మేము అవిశ్వాస తీర్మానం గురించి నోటీస్ ఇవ్వడం జరిగింది. 1/3 నాడు 1/3/2024 అవిశ్వాస తీర్మానం నోటీసు గురించి కార్యవర్గ సభ్యులందరూ హాజరు కావాలని మేము నోటీసులు ఇవ్వడం జరిగింది. అంతకన్నా ముందే తీగల లింగారెడ్డి మాజీ ప్రెసిడెంట్ గారు కోర్టును అప్రోచ్ కావడం జరిగింది. కోర్టు దాని మీద స్టే ఇవ్వడం అనేది జరిగింది. అందులో భాగంగా ఆ స్టే వేకెంట్ 19/4/2024 నాడు స్టే వేకెంట్ కావడం జరిగింది. అయితే దానికి సంబంధించిన పత్రం ఆన్లైన్లో 23/4 నాడు మేము తీసుకొని 24/4 నాడు ఆ యొక్క తీగల లింగారెడ్డి ఎప్పుడైతే అవిశ్వాస తీర్మానం ఆనాడు నెగ్గడం జరిగింది, ఆ ఫలితాన్ని హోల్డ్లో అంటే సీక్రెట్ సీల్డ్ కవర్లో హైకోర్టుకు సమర్పించమన్నారు కాబట్టి మేము రిజల్ట్ ప్రకటించలేము. దానిలో భాగంగా ఈ కేసు డిస్మిస్ అయినాక వెంటనే తీగల లింగారెడ్డి గారిని ఆ అధ్యక్ష పదవి నుంచి తొలగిస్తూ ఉపాధ్యక్షుడు సంజీవరెడ్డి గారికి అధ్యక్ష పదవి నూతన ఎన్నిక జరిగే వరకు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా 24/4/2024 నాడు కార్యవర్గ సమావేశం నూతన అధ్యక్షుని గురించి కార్యవర్గ సమావేశం నోటీస్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా 26 తారీఖు 26/4/2024 నాడు కార్యవర్గ సమావేశం అధ్యక్ష ఎన్నికలను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఏర్పాటులో భాగంగా 10 మంది కార్యవర్గ సభ్యులు హాజరు కావడం జరిగింది. అందులో కోరం సరిపోవడం వల్ల ఆ సభ్యుల నుండి అధ్యక్ష పదవికి నామినేషన్ పత్రాలు తీసుకోవడం జరిగింది. శ్రీ కొమిరెడ్డి తిరుపతి రెడ్డి గారు ఒక్కరు మాత్రమే అధ్యక్ష పదవికి నామినేషన్ వేయడం జరిగింది. కాబట్టి సమయం ఒక అరగంట సేపు వెయిట్ చేసి సభ్యులను మౌఖికంగా అడిగిన తర్వాత మిగతా నామినేషన్ రాకపోవడం వల్ల ఆ నామినేషన్ పత్రం అంతా సరిగా ఉండడం వల్ల అతన్ని అధ్యక్ష పదవికి ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రకటించడం జరిగింది. ఈ యొక్క పదవి మిగతా సహకార సంఘాల అధ్యక్షుల కాల పరిమితి ఎంత ఉందో అప్పటిదాకా మాత్రమే ఉంటుంది. Thank you.
విశాల సహకార సంఘం ఎన్నిక ఈ అవిశ్వాసం నెగ్గడం మా ఈ తోటి సహచరులు డైరెక్టర్లు 10 మంది డైరెక్టర్లు వాళ్ళ ఆశీస్సులతో ఇప్పుడు ఇవాళ చైర్మన్ నెగ్గడం జరిగింది. ఇది నాది విజయం కాదు, మా డైరెక్టర్లదే విజయం. ఈ మెట్పల్లి సొసైటీకి ఇన్ని రోజులు ఏం చేసిండ్రు పాత ఉన్న వాళ్ళు ఏం కదా, ఇప్పుడు ఈ నేను అధికారంలోకి వచ్చినాం కాబట్టి 100% మాది కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది. ఈ సొసైటీకి నా వంతు కృషి 100% చేసి మన ఏది లాభాల బాటలు నడిపిస్తా అని.
సార్ మీరు ఉండరా? తిరుపతి అట్లా ఉండు, అట్లా ఉండు.